జనంలో ఎవరు భేదం అవుతారు అబ్బాయి?
అలా కదా మేడం, మీరు అన్నది కరెక్ట్ కాదంటే
ఏం చేద్దంటే అవసరం అంటే పదవి వదిలేయాలి మనం.
కాదు, మీరు అన్నది అంటే కరెక్టే.
92 లక్షలు పోయింది ఇవాళ, ఎందుకు పనికి రాకుండా. మనకు సీట్లో కూర్చోబెట్టి డబ్బులు తప్పడానికి వీళ్ళు ఏ ప్రభుత్వాన్ని ఆడించినట్టు మనం ఆడితే తప్పు మన మీద ఉంది. ఈవేళ అధికారులు ఏమైపోయారు? సంతకం పెట్టింది ఎవరు?
అవునండి,
ఇన్ఛార్జ్ పెట్టాడు, మీ పిఎస్ఎస్ ప్రెసిడెంట్ పెట్టారు అంటారు. అధికారులు ఎవరు తప్పుకుంటారు? ఆ వేళ అసలు నేను సంతకం పెట్టను, 92 లక్షలతో మాకు ఈ గొడవలు ఎందుకు అని బుద్ధ శ్రీని గారు అని ఉంటే ప్రజల్లో ఇంకా బ్రహ్మాండమైన సపోర్ట్ వచ్చింది.
అవునండి, కరెక్టే మీరు అన్నది. అంటే బొత్స శ్రీని గారు కుమార్ గారు ఇదంతా ఆమోదిస్తారు.
అయితే ఎవరైనా నేను శ్రీని అంటా, ఇక్కడ అధికారంలో ఎవరైనా సరే ఏ పార్టీ కాదు, ప్రజలకు నష్టం జరిగేటప్పుడు నిరాకరించడం బాధ్యత ఉందా లేదా?
అవునండి, అవునండి, అవును,
అలాగే ఎవరు చేసినా తప్పు.
జరగలేదు.
దానివల్ల ఈవేళ సొసైటీ ఎక్కువ నష్టంలో ఉంది. దీన్ని పూడ్చుకోవడానికి ఇప్పటికైనా మనం నిజాయితీగా పనిచేసిన వాళ్ళు అందరమే. 1100 సభ్యత్వాల నుంచి ఈవేళ 500 పడిపోయింది. ఏం చేత సొసైటీ మీద నమ్మకం లేదు ఎవరికైనా. ఇందులో డబ్బులు అప్పు తెచ్చుకున్న నష్టమే, దాచిన నష్టమే, ఇందులో ఏవి లావాదేవీలు ఉన్నా నష్టమే అన్న భయం ఈవేళ రైతులకు పట్టుకుంది. ఈ సొసైటీ ఇంకా ములుగుతుంది, ఇది ఇంకా తేలీలా లేదన్న భయం ఎప్పుడైతే ఉందో సొసైటీ మనం బలం పెంచలేం, టర్న్ ఓవర్ పెంచలేం. ఇది మైకెట్ ఎలా ఉంది పెంచుకోవాలంటే పరపతి సంఘం అంటే పేరేంటి? ఎక్కడా లేని నిజాయితీ సహకార సంఘంలో ఉంది. పెత్తనం మందే, సభ్యులు మనమే, ఈ బాధ్యత మందే, రికవరీ మందే అన్న ఆలోచనతో ఉంటామని ఇది మన ఆస్తిది, ఇది ప్రభుత్వం ఆస్తి కాదు. మన ఆస్తిని మనం కాపాడుకుంటామని ఎన్నో సంవత్సరాల క్రితం స్థాపించిన ఈ సంస్థని కొన్ని కోట్ల టర్న్ ఓవర్కి వచ్చి బ్రహ్మాండమైన సొసైటీల్ని బ్యాంకులకు వెళ్లకుండా మంచి మార్గంలో పెట్టాం. ఆ రోజుల్లో పెట్టిందని 5 ఏళ్ళు నిర్వీర్యం చేసేసి సొసైటీలు అంటే పారిపోయేలాగా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కోఆపరేటివ్ వ్యవస్థని దోసి తినేసే నాయకులకి ఇన్ఛార్జ్ ఇవ్వబట్టి ఇలాంటి బతుకు వచ్చింది. మన సొసైటీలు నిర్వీర్యం అయిపోయినాయి. అధికారులు తప్పు చేస్తున్నారంటే రౌతు మెత్తనైతే గుర్రం పరిగెత్తదు, రౌతు స్ట్రాంగ్గా ఉంటే ఏ గుర్రమైనా పరిగెడుతుంది. అలా పరిగెత్తించినోడే ప్రజానాయకుడు. వాళ్ళు తినేస్తే మాకేం చేయాలంటే ప్రజానాయకుడు కాదు. తినేవాడు కంట్రోల్ చేయాలి, తినేవాడు లైన్లో పెట్టాలి, నీ మాట వినకపోతే తీసి పారేయాలి. ఆ రెండు చేయలేని చేతకంతనం కింద ఈవేళ ఒక మనూరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సహకార సంఘాలన్నీ ఈవేళ జిల్లా సహకార సంఘం ఇంచుమించు లేదంటే ఎన్ని వేల కోట్లు అండి?
వందల కోట్లు సుమారు ఈవేళ జిల్లా సహకార సంఘంలో మైనస్ ఉంది. ఈవేళ ఏం చేత ఆ ప్రెసిడెంట్ ఆ సొసైటీ తినేసిందని వీళ్ళు తినేసారని వాళ్ళ నుంచి మనం తినేయాలని, వాళ్ళ నుంచి ఇంకా మనం తినేయాలని ఆలోచనతోటి సహకార సంఘాలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. దీన్ని మనం నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా రికవరీ చేయాలి. ఎక్కడైతే బాకీలు ఉన్నాయో అవి వసూలు చేయాలి. ఎంతమంది స్టాఫ్ ఉన్నారో, ఎందుకు సొసైటీలో జీతాలు తీసుకోవడానిక ఎన్ని బాకీలు వసూలు చేశారు మీరు? వసూలు చేయడం బాధ్యత ఉందా లేదా? ఎదురుపల్లి సొసైటీలో మన బొద్దుల అమ్మాయి సెక్రటరీ చేస్తుంది, ఫ్లెక్స్ కార్డులు పట్టుకొని అప్పుదారు ఇంటికెళ్ళి ఫోటోలు తీసుకొని నువ్వు బాకీ కడితే తప్ప వెళ్ళమని చెప్పి కార్డులతో కూర్చొని ఉంది ఆ సెక్రటరీ. అలాగే ఏంటంటే మనం ఒకరిద్దరు ఏది గౌరవం తగ్గేలాగా అప్పు కట్టకపోతే వదలరన్న భయం చూపించాలి. మనం ఒకరిద్దరికి చేసామంటే పెద్దోళ్ళకి చూపించాలి, చిన్నోళ్ళకి కాదు. పెద్దోళ్ళు బాకీలు రెండు మనం గట్టిగా వసూలు చేస్తే అందరూ నిజాయితీగా కట్టేస్తారు. మన ఊరు డబ్బు ఎగ్గొట్టి లేకపోతే ఈడు సొమ్ము తినేద్దాం ఆడి సొమ్ము తినేద్దాం అన్న రైతులు లేరు. మనకి నిజాయితీ అయిన రైతులు ఉన్నారు. కానీ ఆ రైతులను ఉపయోగించుకోలేక వాళ్ళతో మనం కూడా సక్రమంగా లేక ఈ వ్యవస్థలు ఎలా ఉండిపోతే ఇందులో దాచిన ఒకటే కట్టిన ఒకటే, కట్టలేని పని ఒకటి పనే బాగుంది, ఆడు కట్టలేదు ఆడిని ఏం చేస్తాడని మనం కట్టి నష్టపోయాం అన్న భావం వచ్చేలాగా ఈ 5-6 ఏళ్ళు ఉండబట్టే ప్రతి ఊరు ఎగ్గొట్టాలన్న ఆలోచన వస్తుంది. ఎప్పుడు కూడా నిజాయితీ ఉన్నవాడు గౌరవించాలి. మనం నిజాయితీతో ఉన్న రైతుని కాపాడవలసిన బాధ్యత గ్రామ పెద్దలుగా మనకుంది. అలాగే మీకు అధికారులుగా ఆఫీసులుగా కూడా ఈవేళ 5-6 ఏళ్ళు పట్టున్న కుంభకోణాలని ఇప్పుడు వరకు ఎందుకు బయటికి తీయకపోవాలి మీరు? సొసైటీ మీద కోరుకొండ బ్రాంచ్ ఉంది, కోరుకొండ మీద రాజమండ్రి బ్రాంచ్ ఉంది, రాజమండ్రి మీద జిల్లా బ్రాంచ్ ఉంది. ఇన్ని బ్రాంచ్లు ఉన్నప్పుడు ఇన్ని కోట్లు కుంభకోణం జరిగినప్పుడు ఎందుకు నిద్రపోతున్నారు మీరు? ఏ యాక్షన్ తీసుకున్నారు మీరు? మేము వచ్చే వరకు ఫైల్ ఎందుకు కట్టలేదు? అది కూడా ఆలోచించుకొని దీనికి బాధ్యులైన ఎవరి మీదైనా తగిన చర్య తీసుకునే వరకు ప్రెసిడెంట్ ఛార్జ్ తీసుకున్నటువంటి వీరబాబు గారికి నిద్ర ఆహారం మానేసైనా ఈ రికవరీ చేసి బాధ్యత స్టాఫ్ ఛార్జ్ చేయించుకుంటారు. ఆయన ఎవరిని ఎలా చేసుకుంటారో తెలదు కానీ రికవరీ చేసి సొసైటీకి మంచి పేరు తేవాలని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.